Hello my dear learning companions, welcome to Express English. My name is Raghavendra. I'm an assistant professor and I'm a certified trainer from Cambridge University. So గత 8 సంవత్సరాలుగా నేను సుమారు 10,000 మందికి పైగా పర్సనలైజ్ మెంటర్షిప్ ద్వారా ఇంగ్లీష్ని, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తున్నాను. And I'm here to help you all the way. అయితే చాలామంది మీలో ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసింది ఏంటి అని అంటే, సార్ ఏంటి సార్ ఈ 21 days challenge, అందరూ ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు, 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్పిస్తారా, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ అని కొత్త కోర్స్ పెట్టారు, అసలు ఏంటి సార్ ఈ 21 days challenge, 21 డేస్లో ఇంగ్లీష్ని అంత బాగా నేర్చుకోవచ్చా అని మీకు అందరికీ ఒక డౌట్ ఉంది. ఈరోజు ఆ డౌట్ని క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అసలు ఎవరి రాఘవేంద్ర ఏంటి అనేది నేను గత సెషన్లో మీకు ఇంట్రడక్షన్లోనే ఇచ్చాను. సో ఇక్కడ నేను ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా 21 days అంటే ఏంటి, దీని ఇంపార్టెన్స్ ఏంటి, ఎవరు దీన్ని సజెస్ట్ చేసింది, అండ్ దీనివల్ల నిజంగా మనలో ఇంగ్లీష్ నేర్చుకుంటామా అని అంటే మీలో ఉన్నటువంటి ఒక అనుమానాన్ని తీసేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. చూద్దాం. 21 days, 21 days అంటే ఏంటి, అసలు ఇంపార్టెన్స్ ఆఫ్ 21 days మన లైఫ్లో ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో 21 రోజుల పాటు ఒక విషయాన్ని మనం పాటిస్తున్నట్టయితే, సింపుల్గా చెప్పాలంటే 21 రోజుల పాటు మనస వాచ కర్మన మీరు గనక ఖచ్చితంగా సీరియస్లీ, సిన్సియర్లీ, కంటిన్యూస్లీ, గుర్తుపెట్టుకోండి ఎస్ఎస్సి. సార్ నేను 10th class pass అయ్యాను సార్, మళ్ళీ ఎస్ఎస్సి ఏంటి అని అనుకోకండి. మీరు గనక 21 రోజుల పాటు సీరియస్గా, అలాగే సిన్సియర్గా, అలాగే కంటిన్యూస్గా మీరు గనక ఈ మూడు పాటించినట్టయితే, ఎస్ఎస్సి సీరియస్గా, సిన్సియర్గా అండ్ అలాగే కంటిన్యూస్గా ఈ మెథడ్ని ప్రాక్టీస్ చేసినట్టయితే కేవలం మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడమే కాదు, మీ జీవితంలో ఒక గొప్ప మార్పును మీరు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎలా అంటే సార్, ఈ 21 days challenge అనేది ఇప్పుడు మేము కొత్తగా కనిపెట్టింది కాదు. ఎంతోమంది సైకాలజిస్టులు, ఎంతోమంది ఎడ్యుకేషనిస్టులు అండ్ ఎంతోమంది లాంగ్వేజ్ ట్రైనర్స్ సజెస్ట్ చేసినటువంటి మెథడ్ ఇది. ఏంటి సార్ ఈ 21 days challenge అంటే? ఈ 21 days challenge అనేది సింపుల్గా చెప్పాలంటే మన పూర్వీకులు, పెద్దవారు ఎప్పటి నుంచో మనకు అందిస్తూ వస్తున్నారు. చాలా వరకు మీరు గమనించండి, దీక్షలు చేస్తూ ఉంటారు. 45 రోజుల దీక్ష, 21 రోజుల దీక్ష అని చెప్పేసి చేస్తూ ఉంటారు. అయితే 45 రోజులు లేదా 41 రోజుల పాటు చేసే దీక్షని మండల దీక్ష అంటారు. 21 రోజుల పాటు చేసే దీక్షని అర్ధమండల దీక్ష అంటారు. అందులో ఒక సైకలాజికల్ విషయం దాగి ఉంది. అంటే వివిధ రిలీజియన్స్ కూడా, అంటే డిఫరెంట్ రిలీజియన్స్ కూడా డిఫరెంట్ డేస్లో ప్రాక్టీస్ చేస్తారు. చాలామంది మిగతా అన్ని రిలీజియన్స్ల నుంచి మిగతా అందరూ పాటించేటటువంటి వాటిలో ముఖ్యమైనది ఏంటి, ఎక్కువగా పాపులర్ అయింది ఏంటి అంటే ఈ 21 days challenge.
ఎందుకు అనంటే ఈ 21 డేస్ని ఖచ్చితంగా మనం క్రమం తప్పకుండా ప్రతిరోజు పాటిస్తే ఏదైనా సరే ఒక కొత్త అలవాటుని మన జీవితంలోకి అండ్ మన డిఎన్ఏలోకి మనం ఇన్ఫ్యూజ్ చేయగలుగుతాం. ఇది నేను చెప్పింది కాదు, ఎంతోమంది సైకాలజిస్ట్ చెప్పింది. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీరు రీసెర్చ్ చేసి కూడా చూడొచ్చు గూగుల్లో. అయితే ఏంటి సార్ ఈ 21 days challenge అంటే, it is a structured manageable time frame to focus on building a new habit or making a significant life change. For example, మీరు ఉదయాన్నే 5 గంటలకి లేవాలనుకుంటున్నారు. 15 సంవత్సరాలుగా అనుకుంటూనే ఉన్నారు కానీ 5 గంటలకు లేవట్లేదు, 6 గంటలకి 7 గంటలకు లేస్తున్నారు అనుకుందాం. అలాంటప్పుడు 21 రోజుల పాటు క్రమం తప్పకుండా అలారం పెట్టుకొని మరీ మీరు ప్రతిరోజు 5 గంటలకు అలారం పెట్టుకొని ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మీ ఒళ్ళు సహకరించకపోయినా ఆ 5 గంటలకు అలారం మోగినప్పుడు టక్కుని లేచి కూర్చోండి 21 రోజుల పాటు. 22వ రోజు 4:55 లేదా సరిగ్గా 5 గంటలకే అలారం మోగక ముందే మీ బాడీ ఆటోమేటిక్గా నిద్రలోంచి లేచి కూర్చుంటుంది. ఎందుకు సార్ అలా ఎందుకు జరిగింది, ఏంటి మిరాకిల్ అని అంటే, ఏదైనా సరే ఒక విషయాన్ని లేదా ఒక కొత్త అలవాటుని మన జీవితంలో భాగం చేసుకోవాలి అనుకుంటే మన క్రమం తప్పకుండా 21 రోజుల పాటు ఈ 21 days challenge అనేటటువంటి ఈ ఛాలెంజ్ని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అందుకే దీన్ని ఏమంటామంటే ఒక well structured manageable time frame అని చెప్తున్నాం. దేనికోసం సార్ అంటే ఏదైనా ఒక కొత్త హ్యాబిట్ని అలవాటుని మనం చేసుకోవడానికి లేదా ఒక సిగ్నిఫికెంట్ లైఫ్ అంటే మన లైఫ్లో ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ని తీసుకురావడానికి ఈ 21 డేస్ని మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇంగ్లీష్కి దీనికి సంబంధం ఏంది సార్, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్కి అని అంటే, ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్లో మేమేం చేస్తున్నాం సార్ అంటే, మీకున్నటువంటి 24 గంటల్లో, మీకున్నటువంటి 24 గంటలలో దయచేసి నేను చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, ఒక 1 అవర్ ఈ వీడియో పాఠాలని విని ప్రాక్టీస్ చేయడానికి టైం ఇవ్వండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, 21 రోజుల పాటు మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే 22వ రోజు నుంచి కనీసం ఒక 30 రోజుల పాటు మీకు ఇక్కడ నేర్చుకున్నటువంటి పాఠాలన్నీ కూడా ప్రతిరోజు మీకు ఏదో ఒక సందర్భంలో ఉపయోగపడుతూనే ఉంటాయి. ఇలా ఈ 21 రోజులలో మీరు నేర్చుకున్నటువంటి విషయాలన్నింటినీ మీరు లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక కొత్త అలవాటు క్రమం తప్పకుండా ప్రతిరోజు ఏ ఒక్కరోజు స్కిప్ చేయకుండా 21 రోజుల పాటు ప్రాక్టీస్ చేస్తే అది మన జీవితంలో భాగమైపోతుంది. ఇన్నాళ్ళు మీరు చాలామంది మనలో, నేను కూడా బద్దకస్తున్నే, చాలాసార్లు మనం అనుకుంటాం పొద్దున్న 5 గంటలకు లేవాలి, లేదంటే ఇంగ్లీష్ నేను ఎలాగైనా నేర్చుకోవాలి అని ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తాం, ఎన్నో కోర్సులు జాయిన్ అవుతాం. కానీ 10 రోజులు చేశాక, 5 రోజులు చేశాక దాని మీద ఇంట్రెస్ట్ రాక, 15 రోజులు చేశాక దాని మీద ఇంట్రెస్ట్ రాక వదిలేస్తూ ఉంటాం. కానీ ఒక్క ప్రామిస్ చేయండి, ఇప్పుడు మీరు ఈ 21 రోజుల పాటు ఏ ఒక్క రోజు కూడా స్కిప్ చేయకుండా 21 days మేము ఇచ్చేటటువంటి మెథడ్ని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే 22వ రోజు మీరే నాకు కాల్ చేసి చెప్తారు, మీరు నేను అనర్గళంగా తెలుగులో ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నామో అంతే అనర్గళంగా we can speak in English without committing a grammatical error if you practice this sincerely, seriously and continuously for 21 days. So ఎందుకు ఈ విషయం చెప్తున్నాను సార్ అంటే, ఇది ఒక proven method, scientifically psychologically proven method. ఇది నేను సజెస్ట్ చేసింది కాదు, ప్రపంచమంతా ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు సజెస్ట్ చేసినటువంటి మెథడ్. దీనివల్ల లాభం ఏమవుతుంది సార్ అంటే, this challenge helps us to solidify a new behaviour pattern. మన బాడీలో వచ్చేటటువంటి 21 రోజుల పాటు మనం క్రమం తప్పకుండా నేర్చుకుంటున్నాం ఒక విషయాన్ని కాబట్టి అది ఖచ్చితంగా మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ తీసుకొస్తుంది. మనం ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన శక్తిని మనలో అది ఇస్తుంది. ఖచ్చితంగా ఈ విషయాలన్నింటినీ మన రెగ్యులర్ జీవితంలో తెలుగుకు బదులుగా ఇంగ్లీష్లో మాట్లాడుకునేలాగా ఈ 21 రోజుల ఛాలెంజ్ మనకు చేస్తుంది. కాబట్టి 21 డేస్ అనేది చాలా వరకు చాలా ఇంపార్టెంట్ పాయింట్. అయితే ఇందులో ఏం చేయాలి సార్ అంటే, ఇది ఈ 21 డేస్ వల్ల ఏమవుతుంది సార్ అంటే ఒక కొత్త హ్యాబిట్ ఫార్మేషన్ జరుగుతుంది. 21 రోజుల పాటు ఇంగ్లీష్ ఎలాగైనా నేర్చుకోవాలి అనుకునేటటువంటి మీ దృఢ సంకల్పానికి ఇది హెల్ప్ చేస్తుంది. Next, focus and discipline. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మీకున్న 24 గంటల్లో ఇమీడియట్గా ఒక ఫోకస్ అండ్ డిసిప్లిన్డ్గా మీరు ఫోకస్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. Next, small and achievable steps. అందుకే ఈ 21 డేస్ని మేము ఏం చేసామంటే day 1, day 2, day 3, day 4 అని అందులో కూడా మళ్ళీ ఏం చేస్తాం, మీరు ఒక వీడియో చూడాలి, మీరు ఒక పీడిఎఫ్ చదవాలి, ఒక ఎగ్జామ్ రాయాలి అని ఇలా 3 స్టెప్స్గా డివైడ్ చేసి, చిన్న చిన్న స్టెప్స్గా డివైడ్ చేసి ఆ ఒక్క రోజులో మీరు చేయాల్సినటువంటి చిన్న చిన్న టాస్క్లు మేము ఇచ్చాం, చిన్న చిన్న స్టెప్స్ని మీకు ఇచ్చాం. ఆ తర్వాత పాజిటివ్ మూమెంటం అనేది మనలో వచ్చేస్తుంది. 21 రోజుల తర్వాత మనం పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తాం. అండ్ ఇక్కడ నేర్చుకున్నటువంటి ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో దీని అంతటిని కూడా మన నిత్య జీవితంలో తెలుగుకు బదులుగా ఇంగ్లీష్లో మాట్లాడడం మనం ఆటోమేటిక్గా స్టార్ట్ చేస్తాం. Mark my words, mark my words, I make sure you'll definitely feel very positive after completing these 21 days course, 21 days videos. And ఇక ఫైనలీ సెల్ఫ్ అవేర్నెస్. మన మీద మనకు ఒక సెల్ఫ్ అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. అయితే ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్ ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్లో అంటే, first how to start Express English in 21 days challenge. ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ 21 డేస్ ఛాలెంజ్ని ఎలా స్టార్ట్ చేయాలి సార్ అంటే, ఫస్ట్ ఇంట్రొడక్షన్ వీడియోని చూడండి. దయచేసి ఇంట్రొడక్షన్ వీడియోని చూడండి. చూసి ఆ కింద ఇచ్చినటువంటి బేసిక్ కాన్సెప్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో అది చదవండి. ఎందుకంటే ఫస్ట్ అది చాలా ఇంపార్టెంట్. బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ చదివేసిన తర్వాత అప్పుడు డే 1 నుంచి మీరు స్టార్ట్ చేయండి. డే 1 లెసన్ నుంచి స్టార్ట్ చేయండి. అప్పుడు prepare your day wise plan and schedule. మీకున్నటువంటి అన్ని పనుల్ని 24 గంటల్లో 23 గంటల్లోనే సెట్ చేసుకోండి, ఇంక్లూడింగ్ నిద్రతో పాటు. ఒక గంట మాత్రం ఇంగ్లీష్ కోసం సపరేట్గా షెడ్యూల్ చేసి పెట్టుకోండి. అది మార్నింగా, ఆఫ్టర్నూనా, ఈవినింగా, లేకపోతే పడుకునే ముందా అనేది మీరే డిసైడ్ అవ్వండి. ఎందుకంటే ఏ ఒక్కరికో నేను ఇలాగే చేయండి అని చెప్పడం కుదరదు. ఎందుకంటే person to person it may vary.
ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇది మీకు నచ్చినట్టుగా 24 గంటల్లో ఏ ఒక గంట అయినా సరే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మీరే షెడ్యూల్ చేసి పెట్టుకోండి. ఇక రెండోది, మేము ఇచ్చేటటువంటి video lessons day wise, day 1, day 2, day 3 ఇలా డే 21 దాకా ఉన్న వీడియోస్ అన్నింటి కూడా క్రమం తప్పకుండా చూడండి. కానీ డే 1 స్టార్ట్ చేశారంటే డే 21 దాకా ఏ ఒక్కరోజు కూడా స్కిప్ చేయకండి. అలా స్కిప్ చేసినట్టయితే మన హ్యాబిచువల్ యాక్షన్స్కి బ్రేక్ అనేది జరుగుతుంది, మన హ్యాబిట్ ఫార్మేషన్ అనేది బ్రేక్ అవుతుంది. కాబట్టి ఏ ఒక్కరోజు కూడా మిస్ చేయకండి. ఇక మేము ఇచ్చినటువంటి వీడియో చూశాను సార్, వీడియో చూసిన తర్వాత ఏం చేయాలి సార్ అంటే మేము ఆ వీడియో కింద ఇచ్చే వీడియో మెటీరియల్ని కూడా చదవండి. ఈ రెండింటిని చేయడం ద్వారా ఏమవుతుంది సార్ అంటే ఈ వీడియో చూడడం ద్వారా మీరు ఇంగ్లీష్లో మేము చెప్పే కాన్సెప్ట్ని నేర్చుకుంటారు, మళ్ళీ మీరు చదవడం ద్వారా ఇంకొక మారు రివిజైన్ చేసుకున్నట్టు అవుతుంది. ఇక ఫైనల్గా ఏం చేయాలి సార్ అంటే after watching the video and reading the material please attempt exam to test your knowledge. అంటే ఈ వీడియో చూడడం ద్వారా, మెటీరియల్ చదవడం ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు, ఎంత ప్రాక్టీస్ చేయగలుగుతారు, మీరు ఎంత నేర్చుకున్నారు అనేది మేము ఇచ్చేటటువంటి సింపుల్ ఎగ్జామ్ని రాయడం ద్వారా మీలో ఆటోమేటిక్గా ఆ ఫ్లూయెన్సీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. ఇదే మన 21 days challenge. So ఈ రోజు నుంచే మనం మన 21 days ఛాలెంజ్ని స్టార్ట్ చేద్దాం. అయితే ఇంకొక విషయం, before starting this 21 days challenge మీరు కన్ఫామ్గా ఫిక్స్ అయిపోయి గుర్తుపెట్టుకోండి ఒక విషయాన్ని. ఫస్ట్ బేసిక్ మెటీరియల్ని చదివిన తర్వాత డే 1లో మేము ఇచ్చేటటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనే కాన్సెప్ట్ నుంచి మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. డే 1 నుంచి డే 21 దాకా ఇచ్చిన ప్రతి మెటీరియల్ని, వీడియో లెసన్ని, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని మీరు కనుక ఎస్ఎస్సి అంటే సీరియస్గా, సిన్సియర్గా అండ్ కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తే మీరు నేను మన కోర్స్ అయిపోయిన తర్వాత తెలుగులో ఎంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నామో అంతే అనర్గళంగా మనము ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాం. ఇది నేను చెప్పింది కాదు, మనం గనక ఇప్పుడు దీన్ని సిన్సియర్గా, సీరియస్గా, కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసినట్టయితే మనకే తెలుస్తుంది. ఎవరైతే దీన్ని సిన్సియర్గా పాటిస్తున్నారో వాళ్ళకే ఈ విషయం తెలుస్తుంది. So I wishing you all the best. And next సెషన్లో మనం ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మన డే 1ని స్టార్ట్ చేద్దాం. Wishing you all the best. 21 రోజుల తర్వాత మీరు నేను ఒక్క ముక్క తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడతామని ధీమాని వ్యక్తం చేస్తూ, మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raghavendra. Let's start our journey. Thank you.